Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే తోటి రైతులకు షేర్ చేయగలరు. సో ఈ వీడియో అనేది మనము ఈరోజు రికార్డింగ్ అనేది చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఈ మిరపలో ఇప్పుడిప్పుడే మనకు ఈ ఈ మైబాదు, కురవి, ఖమ్మము, అలాగే ఈ నర్సంపేట, వరంగల్, ఈ సూర్యాపేట ఈ ఏరియాలలో అయితే ఇప్పటి వరకు ఈ నల్లి సమస్య అనేది మనకైతే ఇప్పటి వరకు రాలేదండి. అలాగే ఈ ఈ నల్లి అలాగే ఈ తామర పురుగుల అటాక్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నల్లి, నల్ల తామర పురుగులు, అలాగే వీటితో పాటు మంచి గ్రోతింగ్కి, అలాగే మనకు ఈ మిరపలో ప్రధానంగా ఇప్పుడు మనకు ఫస్ట్ క్రాప్ అనేది సెట్ అవ్వడం జరిగింది. సో ఈ ఫస్ట్ క్రాప్లో సెట్ అయినటువంటి పూత పూత నుంచి మనకు కాయగా మారే దశలో ఈ మిడ్జీగా అనేది మనకు పూతలో మన ఈ కా కాయలో మొత్తం ఈ పిప్పిని అనేది లాగేసి మనకు కాయలు అనేది మనకు బొడ్డెలుగా ఏర్పడి మనకు దిగుబడి అనేది తగ్గించడం జరుగుతుంది. సో మార్కెట్లో కూడా దీనికి డిమాండ్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది, అంటే రేట్ అనేది కూడా చాలా తక్కువగా పలకడం జరుగుతుంది. కాబట్టి మనము ఈ వీడియోలో వచ్చేసి ముఖ్యంగా నల్ల తామర పురుగు, అలాగే ఎర్ర నల్లి, అలాగే ఈ మిడ్జీగా మనకు మిరప తోటలో వస్తున్నటువంటి బొడ్డె అనేది రాకుండా, అలాగే సెకండ్ స్టెప్ గ్రోతింగ్కి, అలాగే ఖాతా పూత సెట్ చేసుకోవడానికి, అలాగే వచ్చిన ఫ్లవరింగ్ అనేది మనకు ఈ వచ్చిన పూత అనేది రాలిపోకుండా, కాడలు అనేది మాడిపోయి రాలకుండా, కాయలు అనేది రాలిపోకుండా అన్ని అన్నిటి గురించి మనమైతే ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఒకసారి మన తోట అనేది ఎలా ఉన్నదో చూపిస్తాను. దాని తర్వాత మనం ఈరోజు ఎటువంటి మందులు అనేది స్ప్రే చేస్తున్నాము, సో అవి దేనికి దేనికి పనిచేస్తుంది, వాటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఒకసారి గమనించవచ్చు అండి, మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో. ప్రజెంట్ అయితే మనకు క్రాప్ అనేది సెట్ అవ్వడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు కాయలు అనేది కూడా ఏ విధంగా పడ్డదో. సో మీరు ఎక్కడైనా గ్రోతింగ్ అనేది చూడండి, మనకు ఎలాంటి ముడత కానీ ఎలాంటి నల్లి సమస్యలు కానీ మనకైతే లేదు. సో ప్రజెంట్ మనం మిరప తోటలో ముఖ్యంగా ఈ బొడ్డె బొడ్డె అనేది రావడం ఏర్పడుతుంది. అలాగే మనకు ఈ పూతలో ఈ పురుగు అనేది కనిపించడం వలన ఈరోజు అయితే మనకు పూతకి అలాగే గ్రోతింగ్కి సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, అలాగే మంచి పూత ఖాతా అనేది మనం ఫస్ట్ క్రాప్ అనేది సెట్ చేసుకోవడానికి మనం అయితే ఈరోజు అయితే స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో మీరైతే గమనించవచ్చు ఒకసారి, మనమైతే ఈరోజు ఈ bayer వాళ్ళది alanto అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ alanto వచ్చేసి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అనేది మనము స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలండి. ఈ alanto అనేది ఇదొక సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అండి. అంటే ఇదొక మనకు ట్రాన్స్లామినార్ యాక్షన్ ద్వారా పనిచేసి, అంటే చెట్టు పైన ఏ భాగాన పడ్డా కానీ చెట్టు మొత్తం వ్యాపించి ఈ రసం పీల్చే పురుగులన్నింటినీ ఇదైతే నివారించడం జరుగుతుంది. సో దీంట్లో కనుక మనము ఈ కెమికల్ కంపోజిషన్ అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మీకు ఒకసారి చూపిస్తాను.
థియాక్లోప్రిడ్ అనేది twenty one point seven percentage S C రూపంలో ఉంటుంది. ఎస్సీ అనగా మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ bayer యొక్క alanto అనేది మనకు ముఖ్యంగా ఈ మిరపలో వస్తున్నటువంటి నల్ల తామర పురుగులు, అలాగే ఈ ఎర్రనల్లి, అలాగే మనకు రసం పీల్చే పురుగులైనటువంటి లద్దె పురుగులు, అలాగే కాయతొలుచు పురుగు, అలాగే మనకు ఈ మిడ్జి ఈగ, మనకు పూతలో వస్తున్నటువంటి ఈ మిడ్జ్ఈగ సమస్యకి, అలాగే మనకు కొన్ని కాయలు అనేది ఈ విధంగా ఒకసారి మీకు చూపిస్తాను. కాయలు అనేది మనకు ఈ విధంగా వంకరగా రావడం ఈ మిడ్జ్ఈగ సమస్య వల్ల మనకు ఈ విధంగా వంకరగా అయిపోవడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు దిగుబడి అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఈ ఈ స్ప్రేయింగ్ అనేది ప్రతి రైతులు తప్పకుండా చేసుకోవాల్సిందిగా మనమైతే కోరుకుంటున్నాము. అలాగే ఒకసారి మీరు గమనించవచ్చు, ఈ alanto అనేది మనకు ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై మనం రెండు వందల యాభై ఎంఎల్ అనేది తీసుకొచ్చి స్ప్రే చేసుకోవాలి. ఈ రెండు వందల యాభై ఎంఎల్ యొక్క ధర వచ్చేసి మనకు మార్కెట్లో అయితే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఈ అలాంటోలో కాంబినేషన్గా మనమైతే ఈ విట్రో వాళ్ళది, విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళది ఇది ఒక హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. సో ఈ vasudha అనేది తీసుకురావడం జరిగింది. ఈ vasudha వచ్చేసి మనము ఒక ఎకరానికి వచ్చేసి మనము ఒక లీటర్ చొప్పున అనేది స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక లీటర్ అంటే మనకు పది ట్యాంకులుగా కలుపుకొని స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ vasudha అనేది దేనికి పనిచేస్తుంది అంటే మనకు ఈ vasudha అనేది మనకు ఈ మిరప తోటలో గ్రోత్ లేని తోటలలో గ్రోత్ రావడానికి చాలా ఎక్సలెంట్గా అనేది మనకు వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మనకు ఇప్పుడు వస్తున్న గ్రోత్ అనేది కూడా చాలా నీట్గా అనేది వచ్చేసి మనకు ఈ క్రాప్ సెట్టింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా మనకు పూత ఖాతా అనేది చాలా బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది. అలాగే వచ్చినటువంటి ఈ పూత ఖాతా అనేది మనకు రాలిపోకుండా, అలాగే మనకు ఈ కాయ అనేది మనకు మంచి సైజు రావడానికి, అలాగే మంచి కలర్ అనేది షైనింగ్గా రావడానికి ఈ vasudha అనే ప్రోడక్టు హండ్రెడ్ పర్సెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. మనమైతే ద ఇప్పటి వరకు చాలామంది రైతులకైతే ఇది రిఫర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతులు మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క రైతులు మనకు ఫోన్ చేసి చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరిగిందని మనకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ ఒక లీటర్ vasudha యొక్క రేట్ వచ్చేసి ధర వచ్చేసి మనకు ఆరు వందల రూపాయలు వస్తుందండి. ఇంత ఆరు వందలు అంటే ఇంత తక్కువ ధరలో ఏ ప్రోడక్టు మనకు గ్రోతింగ్కి, అలాగే పూత ఖాతా రావడానికి, వచ్చిన పూత అనేది రాలకుండా ఆగడానికి ఏ ప్రోడక్ట్ అయితే మార్కెట్లో లేదండి. ఇంత తక్కువ ధరకు మనకు ఏ ప్రోడక్టు ఇన్ని విధాలుగా అనేది మనకైతే వర్క్ చేయడం లేదు. కాబట్టి ఈ vasudha అనేది మనకు చాలా తక్కువ ధరకే ఆరు వందల రూపాయలకే చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. సో రైతు మిత్రులు ఒకసారి గమనించి మీరు కూడా ఈ వసుధను స్ప్రే చేసుకోవాల్సిందిగా మనమైతే కోరుకుంటున్నాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరు.